ఇది మా పాత సెంటర్ టేబుల్. దీన్ని నేను makeover చేశాను. ఇలా ఉన్నదాన్ని నేను ఇలా రెడీ చేశాను. అయితే ఇది నేను ఎలా రెడీ చేశాను అని మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో మొత్తం కంపల్సరీగా మొత్తం చూడండి. ఈ టేబుల్ కి ఒక స్పెషాలిటీ ఉంది. ఇది ఇక్కడదైతే కాదండి, అండమాన్ నుంచి తీసుకొచ్చిన పీస్ ఇది. అయితే దీని స్పెషాలిటీ వచ్చేసరికి ఇది సింగిల్ ట్రీ నుంచి తీసుకున్న పీస్. ఎప్పుడైతే మనం ట్రీని హారిజెంటల్ గా కట్ చేస్తామో దాని లోపల మనకి ఒరిజినల్ గా ఇలా ఉంటుంది. టూ కలర్స్ లో ఉంటుంది. సరౌండింగ్ ఏమో వైట్ గా ఉంటుంది, లోపల వచ్చేసరికి ఇట్లా లైట్ రెడ్ కలర్ లో ఉంటుంది అనమాట. ఇప్పుడు దాకా మేము దీన్ని పాలిష్ వేసి యూజ్ చేసుకునే వాళ్ళం. సో పాలిష్ వేయటం వల్ల నాకు అంత లుక్ అనిపించట్లేదు అండ్ కొన్ని రోజులకి పాలిష్ డల్ అయిపోతుంది. సో దీన్ని నేను స్పెషల్ గా makeover చేయాలనుకుంటున్నాను, అందుకే ఇది నేను స్టార్ట్ చేశాను అనమాట. సో ఫస్ట్ దీన్ని నేను శాండింగ్ అని చేస్తానండి. ఈ శాండింగ్ అనేది మీరు మిషన్ తోనే చేయాల్సిన అవసరం లేదు. మీరు ఇట్లా శాండ్ పేపర్ అనేది బయట మనకి అవైలబిలిటీలో ఉంటుంది. ఒకవేళ మీ furniture కి మీరు makeover చేసుకోవాలనుకుంటే ఇలా హ్యాండ్ తో అయినా శాండింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ హ్యాండ్ తో శాండింగ్ చేసినప్పుడు చాలా టైం పడుతుంది అనమాట. అందులోనూ పాలిష్ అనేది రిమూవ్ చేసి వేయాలంటే ఇంకా టైం పడుతుంది. సో మిషన్ తోనే చేయటం అనేది ఈజీ. సో దీనికి స్పెషల్ మిషన్స్ అనేవి ఇంకోటి ఉంటాయండి, నా దగ్గర అయితే అది లేదు. సో నేను ఇట్లా డ్రిల్లింగ్ మిషన్ తో నేను సెట్ చేసుకుని ఆ శాండ్ పేపర్ అనేది నేను శాండింగ్ అనేది చేశాను అనమాట. సో ఇలా కూడా చేయొచ్చు, అలా కూడా చేయొచ్చు. సో మీకు ఏది కన్వీనియంట్ గా ఉంటే అలా చేయండి. ఇంకో మెథడ్ వచ్చేసరికి ఇలా శాండింగే కాకుండా మనకి చిత్రిక పడతారు. చిత్రిక పట్టినప్పుడు ఏంటంటే చెక్క మీద ఉన్న ఒక థిన్ లేయర్ ని తీసేస్తారనమాట. సో అలా చేయటం కూడా మనకి బెస్ట్ ఆప్షనే. సో ఇవన్నీ చేయాలంటే మీకు ఆల్రెడీ ప్రాక్టీస్ అనేది ఉండదు కాబట్టి ఇంట్లో చేసుకోవాలనుకునే వాళ్ళైతే డెఫినెట్ గా ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ అనేవి యూజ్ చేసుకుని మీరు furniture అనేది makeover చేసుకోవటమే. సో మీరు బయట మనీ అనేది ఖర్చు పెట్టకుండా ఇంట్లో చేసుకోవాలంటే ఇది ఒకటే ప్రాసెస్. సో చిత్రిక్ కూడా వచ్చిన వాళ్ళైతే ఇంకా బెస్ట్, దాంతో ఇంకా ఈజీగా అయిపోతుంది. సో నా దగ్గర అవన్నీ లేవు కాబట్టి నేను డ్రిల్లింగ్ మిషన్ తో మేనేజ్ చేస్తాను. డ్రిల్లింగ్ మిషన్ తో మీరు చేసుకునేటప్పుడు కూడా చాలా లెవెలింగ్ తో మెయింటైన్ చేయాలండి. మనకి ఎక్కువ తక్కువలు రాకుండా లెవెల్ గా ఉండేటట్టుగా చేయాలి. మీకు చిన్న చిన్న డిఫరెన్స్ వచ్చినా ప్రాబ్లం లేదండి. మనం తర్వాత దీనికి ఇంకా పాలిష్ అనేది చాలా ఉంది కాబట్టి దాంట్లో కవర్ అయిపోతుంది. సో అందుకే నేను ఇది శాండింగ్ అనేది డ్రిల్లింగ్ మిషన్ తో చేస్తున్నాను. సో ఇక్కడ డ్రిల్లింగ్ మిషన్ చేసేటప్పుడు మనకి ఇలా పౌడర్ అనేది వస్తుంది కదా, ఈ పౌడర్ మీరు గ్యాదర్ చేసుకుని సేవ్ చేసుకోండి. మీకు ఎక్కడన్నా గడపల దగ్గర కానీ ఏదన్నా చిన్న చిన్నవి చీమలు అనేవి తోడేస్తూ ఉంటాయి కదా, సో అలాంటప్పుడు దీంట్లో కొద్దిగా మీరు ఫెవికాల్ అప్లై చేసేసి అక్కడ గడపల దగ్గర హోల్స్ ఉన్న దగ్గర పెట్టేసుకున్నట్లయితే గట్టిపడిపోతుంది అండ్ ఇంకా చీమలు కూడా ఇంకా రావన్నమాట. అంతకుముందు మేము ఈ టేబుల్ కి ఒక్క పాలిష్ మాత్రమే కాదండి వేసింది, వుడ్ టచ్ కూడా వేసాం అనమాట. సో టచ్ wood అది వేసేసరికి ఇంకా కొద్దిగా మందం అనేది ఎక్కువైంది. సో చాలా టైం పట్టిందండి ఇదంతా నేను రిమూవ్ చేయటానికి అదంతా. సో ఒరిజినల్ గా చెక్క అయితే మనకి బ్యాక్గ్రౌండ్ ఇలానే ఉంటుంది. సో ఇంత ఒరిజినల్ ని మనం మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం. ఏదన్నా మనకి ఆయిల్స్ కానీ ఇంకేదైనా మనం మెయింటైన్ చేసినప్పుడు అవి ఇవి పడుతూ ఉంటాయి కాబట్టి ఫుడ్ కి సంబంధించినవి మరకలైపోతుంటాయి. సో అందుకని చెప్పి మనం పాలిష్లు ఇవన్నీ ఎంచుకుంటాం అనమాట. శాండింగ్ చేయడానికి నేను తీసుకున్న నెంబర్స్ అయితే నాకు గుర్తులేవు, కానీ నేను అక్కడికి వెళ్ళినప్పుడు బాగా రఫ్ గా ఉన్నది ఒకటి తీసుకుంటానండి, అండ్ బాగా స్మూత్ గా ఉన్న పేపర్ రెండు తీసుకుంటాను. సో ఈ రెండే మాత్రం నేను యూజ్ చేస్తాను ఎప్పుడైనా సరే. బాగా రఫ్ గా ఉన్నది మాత్రం ఇలా స్టార్టింగ్ లో యూజ్ చేస్తాను. మనకి మొత్తం ఒక లేయర్ అంతా పోయింది అనుకున్నప్పుడు లాస్ట్ లో స్మూత్ తో ఫినిషింగ్ అనేది ఇచ్చేస్తానండి. స్మూత్ తో కూడా ఫినిషింగ్ ఇచ్చాక కూడా నేను హ్యాండ్ తో మళ్ళీ శాండ్ పేపరింగ్ అనేది చేస్తాను. అలా హ్యాండ్ తో మనం శాండ్ పేపరింగ్ అనేది లాస్ట్ లో చేసుకున్నట్లయితే చాలా స్మూత్ గా ఉంటుంది, పర్ఫెక్ట్ గా ఉంటుంది అనమాట ఫినిషింగ్ వచ్చేసరికి. అప్పుడు దాని తర్వాత మనం పాలిష్లు కానీ ఇంకేదైనా మన సెలక్షన్ బట్టి మనం యూజ్ చేసుకోవచ్చు. అయితే ఈ టేబుల్ అనేది నేను ఇట్లా శాండ్ పేపరింగ్ అనేది చేయటానికి నేను ఒక త్రీ డేస్ తీసుకున్నానండి. ఎందుకంటే నేను ఒకేసారి చేయలేదన్నమాట. ఒక వన్ వన్ అవర్ చేసేసి ఆపేసేదాన్ని, అంటే త్రీ అవర్స్ చేశాను అనమాట ఈ పేపరింగ్ అనేది. నేను ఎందుకు ఇంత సేపు చేయాల్సి వచ్చిందంటే చెప్పాను కదా థిక్ లేయర్ ఉంది, సో అందుకని చెప్పి నేను ఎక్కువ సేపు చేయాల్సి వచ్చింది. furniture మీద ఒట్టి పాలిష్ మాత్రమే ఉన్నట్లయితే మనకి ఒక హాఫ్ అన్ అవర్ లో అయిపోతుంది, కానీ మా దాని మీద వుడ్ టచ్ కూడా వేసాం కాబట్టి ఎక్కువ టైం పడుతుంది పాలిష్ చేయడానికి. నాకంటే డ్రిల్లింగ్ అనేది అలవాటు ఉంది కాబట్టి నేను గ్లౌస్ కానీ గ్లాసెస్ కానీ వేసుకోవట్లేదు. బట్ చాలా మంది ఇప్పుడు డెఫినెట్ గా కింద కామెంట్స్ లో చెప్తారు, నాకైతే ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను వేసుకోలేదండి. డెఫినెట్ గా మీరు కొత్త వాళ్ళు తెలియని వాళ్ళు అయితే వేసుకోండి, జాగ్రత్తగా ఉండటం మంచిదే కదా ఎప్పుడైనా సరే. అయితే ఇక్కడ నేను పైనే శాండ్ పేపరింగ్ అనేది చేశా కదండి, ఇక్కడ సైడ్స్ కూడా చేయాలి డెఫినెట్ గా, ఎందుకంటే సైడ్స్ కూడా ఇది వరకు పాలిష్ అనేది వేసుకున్నాం కాబట్టి డెఫినెట్ గా అదంతా ఇప్పుడు రిమూవ్ చేయాల్సిందే. నేను పైన మాత్రమే ఇదంతా పాలిష్ చేస్తున్నానండి, కింద బాటమ్ అంతా చూసారు కదా చాలా బాగుంది, అది అది మాత్రం నేను డిస్టర్బ్ చేయదలుచుకోవట్లేదు. ఫైనల్ గా ఫినిషింగ్ అనేది నేను ఎలా ఇవ్వబోతున్నాను అని తెలుసుకోవాలనుకుంటే మాత్రం నెక్స్ట్ వీడియో దాకా వెయిట్ చేయండి, ఎందుకంటే ఈ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. అంతేకాదు మీకు చాలా మందికి యాంగ్జైటీగా ఉంది అనిపిస్తే మాత్రం నేను షార్ట్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను, అది ఒకసారి మీరు చూడండి, దాంట్లో మీకు అర్థమైపోతుంది నేను ఎలా మేక్ఓవర్ చేశాను అనేది. ఇక్కడ నేను polishing అనేది I mean sand papering అనేది అయిపోయాక ఇట్లా పేపర్ తో శాండింగ్ అనేది చేస్తున్నానండి. ఇది ఫైనల్ ఫినిషింగ్ అన్నమాట. మీకు ఇప్పుడు డిఫరెన్స్ అనేది బాగా తెలుస్తుంది. స్టార్టింగ్ లో మనకి శాండింగ్ పేపర్ చేయకముందు ఎలా ఉంది, చేశాక ఎలా ఉంది అనేది మీకు ఇక్కడ క్లారిటీగా తెలుస్తుంది చూడండి. అయితే ఇది మనకి ఒరిజినల్ గా wood అనేది ఇలా ఉంటుంది. మనం పాలిష్ అనేది వేసాక కలర్ అనేది డెఫినెట్ గా మారుతుంది కాబట్టి దీని ఒరిజినల్ కలర్ అనేది మనకు కనపడదు. డెఫినెట్ గా మనం ఇంత ఒరిజినల్ మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం అండి. మనం పేపరింగ్ చేయడం వల్ల wood ఏం ఎక్కువ అరిగిపోదండి, చిన్న థిన్ లేయర్ మాత్రమే మనం దాన్ని రిమూవ్ చేస్తాం కాబట్టి ఇబ్బంది ఏం లేదు. సో మనం ఎన్నిసార్లు అయినా దానికి రీపాలిషింగ్ అనేది చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన డౌట్స్ ఏమన్నా మీకు అడగాలనుకుంటే మాత్రం నన్ను డెఫినెట్ గా అడగచ్చు. ఇన్స్టాగ్రామ్ లో కూడా పర్సనల్ గా డిఎం చేయొచ్చు, నేను రిప్లై ఇస్తాను. అంతేకాదు ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Until then see in the next video. Bye.